అండ్ సెమీ పట్టులో మరో కలెక్షన్ అండి. సో ఈ కలర్ కాంబినేషన్ కోసం చాలామంది అడిగారు. సో ఇవి శారీస్కైనా, లెహెంగాస్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, వేటికైనా సరే బాగుంటాయి అన్నమాట. సో మంచి మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి చూడండి. పేస్టల్ షేడ్స్, ఎక్కువగా పేస్టల్ షేడ్స్ అన్నమాట. ఇవి కట్టుకుంటే మంచి డిఫరెంట్ లుక్ అయితే వస్తుంది. సో పళ్ళు బార్డర్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. మంచి wine colour with pastel combination, classy combination, very classy combination. So మంచి కాంబినేషన్ అనమాట. చాలా మంచి లుక్ అయితే వస్తుంది శారీకి. క్లాసీ కాంబినేషన్ ఉంది. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. Next colour, so ఇది కూడా ఆల్మోస్ట్ పేస్టల్ షేడ్ అనమాట. ఎగ్జాక్ట్ కలర్ కాంబినేషన్స్ చెప్పలేనివి అనమాట. మీకు కనిపిస్తున్న కలర్ అండి. సో పళ్ళు, ఓవరాల్ సారీ. అండ్ ఇవి 2-2 తీసుకోండి, మదర్ అండ్ డాటర్ కాంబో లాగా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఆర్ లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ ఏవైనా స్టిచ్ చేసుకోవచ్చు. సో ఇది మనకి బ్లౌజ్ పార్ట్. సెమీ పట్టులో మంచి ఐటమ్ అండి. సో మనం కూడా లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేద్దాం. <laughs> ఓపెన్ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది. నెక్స్ట్ టైం చేద్దాం, ఇప్పుడు టైం లేదు, నెక్స్ట్ టైం ట్రై చేద్దాం. పింక్ బాగుంటాయి లెహెంగాస్కైనా, లాంగ్ ఫ్రాక్స్కైనా, సారీస్కైనా. గ్రాండ్గా ఉన్నాయి కదా, మంచి గ్రాండ్గా ఉన్నాయి. బ్యాక్ సైడ్ అసలు గుచ్చుకోవడము అట్లాంటిది ఏది లేకుండా హ్యాపీగా ఉంది శారీ. సో మనకి బార్డర్ ఏంటంటే మంచి బ్రైట్గా కనిపిస్తుంది. సో మంచి మంచి కలర్ కాంబినేషన్లో ఉన్నటువంటి శారీస్ చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి. నెక్స్ట్ కలర్, వావ్, ఫెస్టివల్ కోసం ఇన్ని మోడల్స్, డిమాండెడ్ మోడల్స్ అన్నీ రీస్టాక్ అవుతున్నాయి చూడండి. బార్డర్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా, చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. శారీ పేస్టల్లో వావ్, కుచ్చులు కూడా జస్ట్ అసలు నేను ఏం కుచ్చులు కూడా వేయలేదు చూడండి. కుచ్చులు ఎంత బాగా పడుతున్నాయో. నేను శారీని ఇట్లా తీసుకున్నాను కదా మీ ముందే, మంచిగా పడుతున్నాయి.
నేను కూడా కట్టుకోలేదు ఈ సారీ, ట్రై చేద్దాం. అన్నీ ఓపెన్ చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది యాక్చువల్గా, కట్టుకోవాల్సిందే అన్నట్టు. కట్టుకుంటా డెఫినెట్గా 100%. బ్లౌజ్ స్టిచ్ చేయించుకొని ఒకసారి కట్టుకొని చూపిస్తా, బట్ టైం పడుతుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఒక మంచి క్లాస్ ఐటమ్ అండి. ఆలివ్ సిల్క్ అని చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ మంచి మంచి లుక్. అసలు ఎంత అంటే క్లాసీ లుక్, క్లాసీగా సింపుల్గా నీట్గా కావాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా ప్రిఫర్ చేయొచ్చు. మొన్న రీసెంట్గా ఒక ఈవెంట్కి వెళ్తే సో ఇలాంటి శారీసే అండి. వినాయక చవితి ఈవెంట్కి వెళ్తే అసలు ఇలాంటివి కట్టుకున్నారు, ఎంత అందంగా ఉందో, క్లాసీగా, చాలా క్లాసీగా కనిపిస్తుంది శారీ. నీట్గా రెడీ అయ్యారు సింపుల్గా ఇలాంటి ఒక శారీ కట్టుకొని. బట్ నేను వాళ్ళని ప్రైస్ అడిగా, ఎంత ప్రైస్ ఉంది తెలుసా అండి, చాలా ప్రైస్ చెప్పారు. సో మనకి బ్లౌజ్ కూడా చిన్న చిన్న ఫ్లవర్స్తో కనిపిస్తుందో లేదో, సెల్ఫ్ ఫ్లవర్స్తో వచ్చింది. అండ్ ఇందులో మరో కలర్ ఉంది ఆలివ్ సిల్క్లో, సేమ్ ఇదే ఆలివ్ సిల్క్, వాళ్ళ దగ్గర కూడా ఇదే ఆలివ్ సిల్క్. బట్ ప్రైస్ అనేది మనకి వాళ్ళకి ఆల్మోస్ట్ 500 డిఫరెన్స్ ఉంది. ఇంకా ఏం లేదు, సింగిల్ పీసెస్ పెట్టుకొని ఇక మనకి వాళ్ళ మార్జిన్ రావాలంటే మనం ఒక 10 చీరలు అమ్మాలి, వాళ్ళు సింగిల్ అమ్ముతుంటే చాలు. సో మంచి మంచి కలెక్షన్ అండి, క్లాసీ కలెక్షన్. సో క్లాసీగా ఇట్లా ఆఫీస్ పర్పస్ కానీ, ఇట్లా వచ్చినప్పుడు టీచర్స్కి కానీ అసలు చాలా బాగుంటుంది. అందులోనే మరో డిజైన్ ఆలివ్ సిల్క్ అనమాట. చాలా స్మూత్గా ఉంటుంది, బాడీకి చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇందులో జరీ, లైక్ మనకు ఒక రకమైన జరీ థ్రెడ్డింగ్ కూడా వస్తుంది ఇందులో. ఫ్యాబ్రిక్ మనకి చాలా చాలా క్లాసీ ఫ్యాబ్రిక్, ఆలివ్ సిల్క్ అనేది చాలా క్లాసీ ఫ్యాబ్రిక్. ఎక్కువ చిన్న వాళ్ళకన్నా పెద్దవాళ్ళు యూజ్ చేస్తారు. పెద్దవాళ్ళు మీన్స్ అంటే వాళ్ళకి ఆఫీస్ పర్పస్ అలా బాగుంటాయి అన్నమాట. టీచర్స్కి ఆఫీస్ పర్పస్ అలా బాగుంటాయి. ఇంకా ఎవరైనా ఇంటి దగ్గర వాళ్ళు క్లాసీగా ఉండాలి అట్లా ఎటన్నా వెళ్ళేటప్పుడు అలాంటి టైంలో మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. అలాంటి టైంలో యూజ్ చేస్తే చాలా బాగుంటుంది. Onion pink. So ఇదంతా మనకి డిజిటల్ అన్నమాట, digital making, digital print making. Olive silk మీద digital print. So complete washable అండి, వాషబుల్ ఎటువంటి ప్రాబ్లం ఉండదు, complete washable. Next green.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా, అసలు సాఫ్ట్. నేను ఇట్లా సారీని అంటుంటే ఎంత సాఫ్ట్గా మూవ్ అవుతుందో, చాలా సాఫ్ట్ అండ్ క్లాసీ ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ చాలా బాగా అనిపిస్తుందండి. ఇందులో ఒక రకమైన జరీ మిక్సింగ్ కూడా వచ్చింది, బాగుంది. అంటే స్మూత్ జరీ మిక్సింగ్, ఒక రకమైన స్మూత్ జరీ మిక్సింగ్. సో దాంతో ఫ్యాబ్రిక్ షైనీగా వస్తుంది. సో ఇందులో ఒక రకమైన స్మూత్ జరీ మిక్సింగ్ ఉంది, చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. అండ్ బార్డర్ కూడా జరీ, ఇక్కడ చిన్న జరీ బార్డర్ ఇచ్చారు. మంచి కలెక్షన్ అండి. వేలు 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 పెట్టి కొనుక్కుంటున్నారు. నార్మల్గా వాళ్ళు బయట కొన్నది 1100 అంట. మన ప్రైస్ చూద్దాం ఎంత పెడతాను అనేది, ఎంత డిఫరెన్స్ అనేది చూడండి. Next colour complete pastel shade, చాలా క్లాసీగా ఉన్నాయి. నీట్గా సింపుల్గా రెడీ అవ్వాలి అనుకున్న వాళ్ళు అసలు ఆలోచించకుండా ఈ శారీస్ కొనుక్కోండి, క్లాసీగా అనిపిస్తాయి. ఇట్లా నేను వేసుకున్నట్టు పళ్ళు వేసుకుంటే ఈ శారీస్ ఇంకా బాగుంటుంది. పళ్ళు అండ్ మనకి ఇదంతా బార్డర్, డిజిటల్ ప్రింట్లో బార్డర్. నెక్స్ట్ డిజైన్ అండి, మంచి సెమీ పట్టులో మనకి మంచి బడ్జెట్లో వచ్చేటువంటి శారీస్. సో మనకి చిన్న చిన్న అకేషన్స్కి కట్టుకోవడానికి బాగుంటాయి అండ్ పెట్టుబడులకి బాగుంటాయి. లైక్ మనకి అమ్మవారికి పెట్టుకునేటప్పుడు, పూజలప్పుడు అలాంటి వాటికి కూడా చాలా బాగుంటాయి. సెమీ పట్టులో వచ్చినటువంటి ఐటమ్ అనమాట. కలర్ చూడండి, పేస్టల్ షేడ్. సో మనకి కల్నేత షేడ్లా వస్తుంది, పేస్టల్ షేడ్. సో రీజనబుల్లో ఉంటుందండి కలెక్షన్. మీరు ఎక్కడికెక్కడికో వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర హ్యాపీగా ఇంటి దగ్గర ఉండి పర్చేస్ చేయొచ్చు. మీరు ఊరంతా తిరిగినా సరే ఇంకా ఎక్కువ prices, time waste, energy waste. మన దగ్గర అయితే చాలా చాలా రీజనబుల్లో ఉంటుంది. అండ్ నంబర్ ఆఫ్ కలెక్షన్స్, అసలు ఎన్ని కలెక్షన్స్ ఎన్ని మోడల్స్ ఉంటాయో కదా, ఎన్ని రోజు పెడుతూనే ఉంటాం మేము. చెక్ చేయండి, రీస్టాక్ మీకు ఒకవేళ అయిపోయినా ఫాస్ట్గా రీస్టాక్ చేద్దాం.
నెక్స్ట్ అండి, ఫెస్టివల్ కోసం స్పెషల్ ఐటమ్ అనమాట. సో ఇప్పుడు మనకి బాగా ట్రెండింగ్లో ఉన్న ఐటమ్ కూడా విత్ లేస్ బార్డర్తో, విస్కాస్ జార్జెట్తో, హెవీ విస్కాస్ జార్జెట్తో, అండ్ మనకి ఇదంతా జరీతో, ఇదంతా జరీ అనమాట. గ్రాండ్ లుక్ ఇచ్చేటువంటి సారీ. అండ్ బ్లౌజ్ అనేది మనం ఎటువంటి మగ్గం వర్క్ అనేది చేసుకోకుండా ఆల్రెడీ ఉందన్నమాట మగ్గం వర్క్. సో ఈ విధంగా ఉంది సారీ. సో మన స్పెషల్ ఫెస్టివల్స్ కోసం స్పెషల్ ఐటమ్ రీస్టాక్ చేయడం జరిగింది. సో మనకి ఇది వచ్చేసి ఓవరాల్ శారీ ఇదే విధంగా ఉంటుందండి. ఓవరాల్ శారీ ఫుల్ వర్క్తో, ఓవరాల్ శారీ ఇదే విధంగా ఫుల్ వర్క్ విత్ లేస్తో ఉంటుంది. సో గ్రాండ్ పళ్ళు, మంచి కలెక్షన్, మిస్ అవ్వద్దు. సో స్మూత్గా మనకి చాలా మందికి సింగిల్ పళ్ళు వేసుకోవడం అంటే చాలా నచ్చుతుంది కదా. సో అలాంటి వాళ్ళకి ఈ కలెక్షన్ ఇంకా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది, గ్రాండ్గా ఉంటుంది. అదేవిధంగా మనకు కావాలంటే సింగిల్ పళ్ళు వేసుకోవచ్చు, అండ్ స్టెప్స్ కావాలన్నా స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు. డార్క్ వైలెట్ అండి, ఫుల్ జరీ, ఇదంతా మనకి జరీ అనమాట. డార్క్ వైలెట్కి మనకి ఫుల్గా మనకి మగ్గం వర్క్ బ్లౌజ్. సో బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. సో బ్లౌజ్ కూడా ఇంకా మనం మగ్గం వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ మొత్తం చేసేసి వచ్చింది. అండ్ ఇందులో మరో కలర్ ఉంది, చాలా కలర్స్ ఉన్నాయా. Next colour lavender, lavender with violet combination. Lavender with violet combination అనేది ఎంత ఫేమస్ అసలు పట్టు శారీస్లో, రెగ్యులర్ శారీస్లో లావెండర్ విత్ వైలెట్ అనేది చాలా మందికి wanted combination. So last time వచ్చినప్పుడు అయితే ఈ కాంబినేషన్స్ కోసం అసలు ఒక యుద్ధమే జరిగింది మా అడ్మిన్స్కి. చాలా మంచి కాంబినేషన్ అండి, అందరూ ఒకే కాంబినేషన్ మీద తీసుకుంటారు కదా. సో ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో లావెండర్ విత్ వైలెట్ కాంబినేషన్ అనేది చాలా ట్రెండింగ్లో ఉంది. So with viscose with zari అండి, ఇదంతా మనకి జరీ విత్ మనకి ఇది మగ్గం వర్క్ లేస్ కూడా మంచి మగ్గం వర్క్తో ఉందన్నమాట. Lavender with violet, dark violet blouse, మొత్తం వర్క్ చేసే ఉంది ఆల్రెడీ.
అందులోనే మరో కలర్ అండి, ఎంత బాగుంది చూడండి. Ice blue with yellow combination చాలా బాగుంది కదా, మంచి కాంబినేషన్ ఇచ్చారు. ఏ స్కిన్ టోన్ వాళ్ళకన్నా సెట్ అవుతుంది ఈ కాంబినేషన్. ఫెయిర్గా ఉన్న వాళ్ళు ఇంకా ఫెయిర్గా కనిపిస్తారు లైట్ కలర్స్లో. డార్క్ స్కిన్ టోన్ వాళ్ళకి ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. సో మొత్తం మనకి విస్కాస్, హెవీ విస్కాస్ జార్జెట్లో మనకి మొత్తం జరీ అన్నమాట. ఇదంతా మనకి జరీ వచ్చేస్తుంది. ఓవరాల్ శారీ ఇదే విధంగా జరీ వస్తుంది. అండ్ విత్ మనకి లేస్, ఎంత లేస్. సో ఇది మొత్తం మనకి లేస్ అన్నమాట. జస్ట్ లేస్ కొనుక్కుంటేనే అవుతుందండి 700, 800. అది కూడా హోల్సేల్లో కొనుక్కుంటే 700, 800కి వస్తుంది. మీరు కొనుక్కుంటే ఎంత కాస్ట్ పడుతుంది. చాలా గ్రాండ్గా ఉంది సారీ, చాలా సూపర్గా చాలా గ్రాండ్గా ఉన్నాయి. చెక్ చేయండి, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు, సారీ బ్లౌజ్ పార్ట్. నెక్స్ట్ అండి pink and violet combination, light pink and violet combination. చాలా గ్రాండ్ లుక్ శారీస్ అండి, మిస్ అవ్వద్దు. ఖచ్చితంగా ఫెస్టివల్కి మీకు మంచి కాంప్లిమెంట్స్ కూడా వస్తాయి అలాంటి ఐటమ్ అన్నమాట. ఎందుకంటే ఇవి స్టెప్స్ పెట్టుకోవడమే కాకుండా సింగిల్ పళ్ళు వేసుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇలా మంచి డిజైనర్ లుక్ వచ్చేస్తుంది. మళ్ళీ గ్రాండ్గా, ఇంత హెవీగా, ఇంత గ్రాండ్గా, బయట చాలా కాస్ట్ ఉంది. సో మన దగ్గర మన బడ్జెట్లో మాత్రమే ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర క్వాంటిటీ సేల్, ఎక్కువ క్వాంటిటీ ఉంటుంది కాబట్టి మనం మార్జిన్ తక్కువ పెట్టుకుంటాం. నెక్స్ట్ కలెక్షన్ అండి, జిమ్మిచూ శారీస్. లాస్ట్ టైం వచ్చాయి కదా, చాలా ఫాస్ట్గా మూవ్ అయిపోయాయి. ఈరోజు మళ్ళీ వచ్చాయి చూడండి. ఈసారి మంచి కలర్స్, లాస్ట్ టైం కలర్సే వచ్చాయి. అండ్ ఇది వచ్చేసి పూసలు. సో ఈ విధంగా శారీ మొత్తం ఈ పూసలతో స్టిచ్ అయ్యి వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ మీద మొత్తం మనకి చికెన్ వర్క్ అనమాట, chicken work blouse. Last time వీటికి కాలర్ నెక్ పెట్టించి చాలా బాగా స్టిచ్ చేయించుకున్నారండి. ఫీడ్బ్యాక్స్ పెడతారు కదా మనకి, చాలా బాగా సెట్ చేశారు అందరూ. సో ఇది వచ్చేసి chikan work blouse, overall blouse ఇదే విధంగా ఉంటుంది. అండ్ మంచి సింగిల్ పళ్ళు వేసుకున్నారు. ఈ పూసలు ఇట్లా హైలైట్ అయినాయి, బాగుంది.
నెక్స్ట్ మరో కలర్ పీచ్ షేడ్. ఇందాక ఫస్ట్ చూపించింది ఇది ఆల్మోస్ట్ సేమ్, కొంచెం చిన్న డిఫరెంట్. అది కొంచెం పింక్ షేడ్ లాగా వస్తుంది, ఇది కొంచెం పీచ్ షేడ్ లాగా వస్తుంది. ఓకే, చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. జమ్మిచ్చు సారీస్. నెక్స్ట్ అండి గ్రీన్ అండ్ వైన్ కాంబినేషన్ అనమాట. గ్రీన్కి వైన్ కాంబినేషన్ వచ్చింది. సో మనకి శారీ లుక్, సో మనకు ఓవరాల్ శారీ లుక్ అనేది ఈ విధంగా ఉంటుందండి. So georgette sari and rough and tough వాష్కి బాగుంటుంది అండ్ సింపుల్గా వేర్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అండ్ చిన్న చిన్న అకేషన్స్కి బయటికి వెళ్ళినప్పుడు కట్టుకున్నా సరే మనకి మంచి అవుట్ఫిట్ అనమాట. సింపుల్లోనే మనకి ఒక party wear look. So with blouse, blouse అనేది మనకి ఈ విధంగా వర్క్తో ఇచ్చారండి. బ్లౌజ్ అనేది ఈ విధంగా వర్క్ వచ్చింది. So green with wine combination. And ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ కలర్ రెడ్, రెడ్కి బ్లూ కాంబినేషన్, రెడ్కి బ్లూ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్. సో ఇది పళ్ళు విత్ టాజిల్స్తో వచ్చేసింది. సో కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది కదా, చాలా బాగుంది. రెడ్కి blue combination. So overall sari ఇదే విధంగా ఇదే డిజైన్తో రన్ అవుతుంది అనమాట. సో కట్టుకుంటే మంచి లుక్ వస్తున్నాయండి ఈ సారీస్, కట్టుకుంటే మంచి లుక్ వస్తున్నాయి. ఇంతకుముందు వన్ సింగిల్ కలర్ అండి, ఈరోజు చాలా కలర్స్ వచ్చాయి. సో రెడ్కి blue combination. And next combination navy బ్లూకి పీకాక్ గ్రీన్ కాంబినేషన్, నావీ బ్లూకి peacock green combination. So with టాజిల్స్తో. So combination చాలా బాగుంది. Navy blue with peacock green combination. So different combination కదా, నావీ బ్లూకి కామన్గా పింక్ రెడ్ అలా వస్తుంటాయి. బట్ ఈ కాంబినేషన్ అనేది రేర్ అన్నమాట, చాలా రేర్, అసలు చూసి ఉండరు కూడా. మీ దగ్గర ఏమన్నా ఉందా ఈ కాంబినేషన్? చెక్ చేసుకోండి, ఉండదు, ఆల్మోస్ట్ ఉండదు, 99% ఉండదు. సో యూనిక్ పీస్ అనమాట, యూనిక్గా ఉంది కలర్ కాంబినేషన్ అనేది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ దీనికి వచ్చేసి మంచి డిజైనర్ బ్లౌజ్ అండ్ ఇది వచ్చేసి వర్క్తో ఉంది. అండ్ మనకు వచ్చేసి చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి.
నెక్స్ట్ అండి, సాఫ్ట్ ముగ్దా సిల్క్లో మంచి item, soft Mugdha silk with zari border అనమాట. ఈ బార్డర్ వచ్చేసి మనకి జరీ బార్డర్ వస్తుంది. సో సాఫ్ట్ ముగ్దా సిల్క్ అండి. సో చాలా ట్రెండింగ్లో నడిచిన అటువంటి ఐటమ్ ఈరోజు స్పెషల్ 2 కలర్స్ అయితే రీస్టాక్ వచ్చాయి. రెడ్, సో ఇది వచ్చేసి మనకి రెడ్ కలర్, చాలా బాగుంది కదా. కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. సేమ్ కలర్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే మంచి ఫేస్లో మంచి గ్లో వస్తుంది. సో బ్లౌజ్ మనకి సేమ్ కలర్లో ఇచ్చారు అండ్ విత్ జరీ బార్డర్ ఇచ్చారు కాబట్టి ఫేస్లో మంచి గ్లో వస్తుంది. సో ఈ టైప్ ఆఫ్ శారీస్ కట్టుకుంటే. సో మనకి ఇది ఎంత సాఫ్ట్ ఉంటుందంటే ఈజీగా ఎవరైనా కట్టుకునేలా ఉంటుందండి. ఎవరైనా ఈజీగా కట్టుకోవచ్చు అనమాట. సో మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. సో జస్ట్ చూడండి, ఇలా పెట్టుకుంటేనే మంచి లుక్ కనిపిస్తుంది కదా. సో చాలా మంచి లుక్ కనిపిస్తుంది, రెడ్ కాంబినేషన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి వైన్ అండి. సో డార్క్ వైన్ అన్నమాట. ఇంకా వైన్ ఎంత మందికి కావాలో, ఎంత మందికి not available చెప్పాము, మళ్ళీ వచ్చేసాయండి. అవైలబుల్ not available అని చెప్పినా కానీ చూస్తున్నారు కదా మీరు, మనల్ని ఫాలో అవుతున్నారు కదా. సో ఎట్లా అంటే కొందరికి చూసిన వాళ్ళకి బోర్ కూడా కొడుతుంది. అన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నాం, ప్రతి కలెక్షన్ అన్నిసార్లు రీస్టాక్ చేస్తున్నాం. ప్రతి కస్టమర్కి, అడిగిన ప్రతి కస్టమర్కి రీచ్ అయ్యేదాకా రీస్టాక్ చేస్తా. వస్తుంటాయి అయిపోతుంటాయి, వస్తుంటాయి అయిపోతుంటాయి, రీస్టాక్ వస్తూనే ఉంటాయి. ఎంత డిమాండ్ ఉన్న శారీస్ అన్నీ తెప్పిస్తానండి. మీరు అడిగిన ప్రతి శారీ, ప్రతి డ్రెస్.
నెక్స్ట్ కలర్ అండి, చెప్పాను కదా 2 కలర్స్ ఎంత డిమాండ్ మీకు కూడా తెలుసు కదా. నేను ఈ శారీస్ గురించి పెద్ద చెప్పదలుచుకోలేదు. సో 2 కలర్స్ ఎంత డిమాండ్ అంటే రెగ్యులర్గా నన్ను అడ్మిన్స్ అడుగుతున్నారు, ఇన్స్టాలో కస్టమర్స్ అడుగుతున్నారు, మేడం తెప్పించండి తెప్పించండి, 1 అవర్లో సేల్ అయిపోతుంది, అంత స్టాక్ వచ్చినా సేల్ అవుతుంది. 1000 పీసెస్ వాళ్ళు ధైర్యంగా ఆర్డర్ ఇచ్చేశారు. ఎప్పుడు నేను ధైర్యం చేస్తాను, అడ్మిన్స్ కూడా 1000 పీసెస్ ధైర్యంగా పర్ కలర్కి వన్ డే టైంలో 1000 పీసెస్ సేల్ చేస్తామని చెప్పారు. సో అలాంటి కలెక్షన్ అయితే వచ్చింది. సో నేను చెప్పేది ఏముంది, మీకు నీడ్ ఉంటే మీకు నచ్చితే డెఫినెట్గా ఆర్డర్ చేయండి, ఓకేనా. Green and wine combination. So sari అయితే మనకి ఈ విధంగా చాలా అందంగా ఉందండి. కట్టుకున్నా సరే జార్జెట్ కాబట్టి నైస్గా ఉంది అండ్ చూడటానికి చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కూడా చూడండి, మంచి డిజైనర్ లుక్, రీజనబుల్ కాస్ట్లో వస్తుంది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. రీజనబుల్ ఉంది, స్పెషల్ రీస్టాక్ అండి. ఇది మాత్రం 100% స్పెషల్ రీస్టాక్, కస్టమర్ నీడ్ బట్టి చేసిన రీస్టాక్.